చేతకాని దద్దమ్మలు కవ్వింపు చర్యలకు పాల్పడితే సహించేది లేదని macherla పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కొమెరా దుర్గారావు హెచ్చరించారు. పట్టణంలోని 24వ వార్డులో పోలేరమ్మ ఆలయం వద్దనున్న ఎన్టీఆర్ దిమ్మెను గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేశారు. ఈ ఘటనపై మండిపడ్డ tdp శ్రేణులు ఆగ్రహం వ్యక్తం చేశాయి. ఈ సందర్భంగా పట్టణ అధ్యక్షులు దుర్గారావు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ దిమ్మెలపై, జెండాలపై, ఫ్లెక్సీలపై, విగ్రహాలపై పిరికిపంద చర్యలకు పాల్పడితే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఘాతుకానికి వడిగట్టిన దుండగులను గుర్తించి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. దీనిపై కేసు నమోదు చేసుకుని పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఈ నిరసన కార్యక్రమంలో tdp పట్టణ ప్రధాన కార్యదర్శి బండ్ల శ్రీనివాసరావు, bjp పట్టణ అధ్యక్షులు ఓర్స్ క్రాంతి కుమార్, తెలుగు యువత అధ్యక్షులు వీరు, 55వ బూత్ ఇన్ఛార్జ్ నిమ్మల శ్రీనివాసరావు కార్యకర్తలు పాల్గొన్నారు.
రాత్రిపూట ఇక్కడ బొమ్మ ఎన్టీఆర్ బొమ్మ ఉంటే నైటు గుర్తు తెలియని వ్యక్తులు పగలగొట్టడం జరిగింది. నిన్న రైతు అంటే ఏ టైంలో తెలియట్లేదు కానీ రాత్రిపూట మాత్రం పాల్గొట్టారు. మీరు ఈరోజు Macherla ఉన్నారంటే అది బ్రహ్మారెడ్డి గారి సలవ. ఆయన పెట్టిన బిచ్చ అనుకోండి మీరు. ఈరోజు మిమ్మల్ని కూడా ఒక్కళ్ళు కూడా ఎవరు ఏమన్నా tdp ఒక్కళ్ళు కూడా ఏం మీకేం రాలేదు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ బొమ్మ పగలగొట్టినరు. ఇదే మేము తలుచుకుంటే tdp బ్రహ్మారెడ్డి గారు కన్ను సైగ చేసి తలుచుకుంటే మీరు ఒక్కళ్ళు కూడా ఈ ఊళ్ళో తిరగలేరు. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఒకటే చెబుతున్నా నేను, ఇలాంటి మళ్ళీ రిపీట్ జరిగినాయంటే మాత్రం ఊరుకునేది లేదు. వీళ్ళేం చేస్తారులే, tdp ఏం చేయలేరు అనుకోవద్దు. మేము మా బ్రహ్మారెడ్డి గారు, ఎమ్మెల్యే గారు, macherla నియోజకవర్గం గొడవలు ఎక్కడ ఉండొద్దు, శాంతిగా ఉండాలి, నియోజకవర్గాన్ని అభివృద్ధి జరగాలని ఆలోచనే కానీ మిమ్మల్ని ఏమంటాను కూడా ఒక వాళ్ళ జోలికి పోవద్దని మా ఆర్డర్ ఇచ్చారు కాబట్టి మా tdp వాళ్ళు ఎవరు కూడా మీ జోలికి ఒక్కళ్ళు కూడా రావట్లేదు. తీసుకోవద్దు, తీసుకుంటే మాత్రం చాలా తీవ్రంగా ఉంటుంది, గుర్తుపెట్టుకోవాలి. ఎవరైనా సరే దీన్ని మాత్రం వదిలిపెట్టే పని లేదు. దీనికి కఠినంగా చట్టపరంగా చర్య తీసుకుంటాం. ఇలాంటి మళ్ళీ మళ్ళీ జరిగితే మాత్రం ఇది మాత్రం ఈసారి మాత్రం చాలా తీవ్రంగా ఉంటుందని గుర్తుపెట్టుకోమని చెప్పి వైసీపీ నాయకులకి.